మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పార్టీల మధ్య రాజకీయాలు ఉండడం సహజం. కానీ ఇదే రాజకీయాలు విద్యా వ్యవస్థలోకి వెళ్తే ఆ విద్యా సంస్థ భ్రష్టు పట్టిపోవడం ఖాయం. దీనికి ప్రత్యక్ష ఉదాహరణగా నిలుస్తుంది సూర్యాపేటలోని సాంఘిక సంక్షేమ మహిళా గురుకుల డిగ్రీ కళాశాల. ప్రిన్సిపల్ తమను అకారణంగా వేధిస్తుందంటూ, కళాశాలలోని మద్యపానం సేవిస్తుందంటూ కూడా విద్యార్థులు చేస్తున్న ఆందోళనలు చివరకు సూర్యాపేట కలెక్టరేట్ కు చేరాయి. విద్యార్థులను తెర వెనక రెచ్చగొడుతున్నారంటూ ఇద్దరు ఉపాధ్యాయులను హెడ్ క్వార్టర్స్ కు సరెండర్ చేయగా తమకు ఏ పాపం తెలియదంటున్నారు బాధిత ఉపాధ్యాయునులు. అసలు గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఏం జరుగుతోంది? తమను వేధింపులకు గురి చేస్తున్న ప్రిన్సిపల్ శైలజను ట్రాన్స్ఫర్ చేశారే తప్ప సస్పెండ్ చేయలేదంటూ కూడా తమ ఖచ్చితంగా న్యాయం జరగాలంటూ దాదాపు 15 కిలోమీటర్లు ఇదే కళాశాల నుండి కలెక్టరేట్ వరకు 15 కిలోమీటర్లు పాదయాత్ర వెళ్ళి అర్ధరాత్రి వరకు కూడా విద్యార్థులు అయితే ఆందోళన చేసిన పరిస్థితి ఉంది. దీంతో కలెక్టర్ చివరికి నచ్చజెప్పడంతో విద్యార్థులు తమ ఆందోళన అయితే విరమించారు. అయితే ఈ అధ్యాపకుల మధ్య రాజకీయమా లేకపోతే ఇతరత్ర కారణాలా, దీనిపై విద్యార్థి సంఘాలు ఏమంటున్నారు, విద్యార్థి సంఘాలను అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఎస్ఎఫ్ఐ నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరుగుతుంది బాలెంల గురుకుల డిగ్రీ కళాశాల?
గత 15 రోజుల పైగా సూర్యాపేట జిల్లా బాలెంలో ఉన్నటువంటి ఎస్సీ గురుకుల డిగ్రీ విద్యార్థులు ఆందోళన చేస్తూ ఉన్నారు. వాళ్ళు ముందుగా గేట్ కాలేజీలో బైఠాయించారు. తర్వాత కాలేజీ బయట రోడ్డు మీద బైఠాయించడం జరిగింది. నిన్న 15 కిలోమీటర్లు ఈ బాలెంల గ్రామం నుండి సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు పాదయాత్రగా వెళ్ళి కలెక్టర్కి తన గోడుని వినిపించేటటువంటి పరిస్థితుల్లో విద్యార్థులందరూ కూడా పాదయాత్రగా వెళ్ళటం జరిగింది. వారి యొక్క ప్రధాన ఆరోపణ ఏంటంటే, ఈ గురుకులాలో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ మమ్మల్ని వేధిస్తూ ఉన్నది, అసభ్య పదజాలంతో దూషిస్తూ ఉన్నది, వాళ్ళ కుమారుడు వచ్చి ఇక్కడ నైట్ స్టే చేస్తూ ఉన్నాడు, ఆయన ద్వారా మాకు కూడా ఇబ్బంది అవుతా ఉన్నది. అదేవిధంగా ఈ మద్యం బాటిళ్ళు, బీర్ బాటిల్ని తీసుకొచ్చి ఆఫీస్ రూమ్లో కూర్చొని తాగటం, ఆ తాగిన తర్వాత మా పట్ల అసభ్యంగా దూషించడం, మమ్మల్నే కాదు మా పేరెంట్స్ని కూడా దూషిస్తుందని చెప్పేసి వాళ్ళ ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ క్రమంలోనే విద్యార్థి సంఘాలుగా, విద్యార్థులంగా ఈ గురుకులాలో ఏం జరుగుతూ ఉన్నదాన్ని విచారణ చేపట్టాలని చెప్పేసి కలెక్టర్ గారికి చెప్పాం, సెక్రటరీ గారికి చెప్పాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా విన్నవించినటువంటి పరిస్థితి ఉన్నది. 15 రోజుల పాటు విద్యార్థులు ఆందోళన చేస్తూ ఉంటే పోలీసులు వచ్చి వాళ్ళని శాంతింపజేయటం, విద్యార్థి సంఘాల నోరు మూపించడమే చేస్తూ ఉన్నారు తప్ప ఈ గురుకులాల్లో ఏం జరుగుతూ ఉన్నది, వాస్తవం ఏందనేది చెప్పేసి ఇంతవరకు కూడా రిపోర్ట్ ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. విద్యార్థి సంఘాలుగా మాకు ఒక డౌట్ వస్తూ ఉన్నది. ఇక్కడ గురుకులాలంటేనే సెక్యూరిటీ ఉంటుందని చెప్పేసి మేము ఇప్పటిదాకా భావించాం.
ఇది ఒక జైలు లాగా, జైలు వాతావరణం కూడా క్రియేట్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ గతంలో ఉన్నటువంటి సెక్రటరీ కూడా దీంట్లోకి విద్యార్థి సంఘాలు రావద్దు, మీడియా రావద్దు, పేరెంట్స్ రావద్దు అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది. దీని ద్వారా ఇక్కడే ఉన్నటువంటి విద్యార్థులకు సమస్యలు తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి తన గోడుని వినిపిస్తా ఉన్నారు. అలాంటి సెక్యూరిటీ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నటువంటి గురుకుల విద్యార్థులే ఈ రోజు బయటకు వచ్చి ఆందోళన చేస్తా ఉన్నారంటే ఇక్కడ ఏదో జరుగుతా ఉందని చెప్పేసి మా యొక్క ఆలోచన. ఇక్కడ కళాశాల సిబ్బంది మధ్య ఆధిపత్య పోర వర్గాలుగా ఏర్పడ్డారా? ఈ రోజు ఇక్కడ ప్రిన్సిపాల్ ట్రాన్స్ఫర్ చేస్తా ఉంటే ట్రాన్స్ఫర్ కాదు సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ రోజు ఇక్కడ విద్యార్థులు చెప్తా ఉన్నారు. ఇంకొక 10, 15, 20 రోజులలో అంత టోటల్ గా ట్రాన్స్ఫర్లు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఇక్కడ చేసేటటువంటి ప్రిన్సిపాల్ కూడా 3 years service పూర్తయింది, ఆమె కూడా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఉన్నది. కానీ ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఆ ప్రిన్సిపాల్ ని సస్పెండ్ చేయాలి, ఎక్కడికి పోయినా కూడా ఈమె తీరు మారదని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే విద్యార్థులు అది నిజమైనటువంటి కోరిక, నిజమైనటువంటి డిమాండా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైనా ఎంకరేజ్ చేస్తున్నారా? అసలు ఎందుకు ఇక్కడ జరుగుతున్నది? విద్యార్థుల మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులు 15 రోజుల నుంచి డిస్టర్బ్ అవుతా ఉన్నారు, వాళ్ళ క్లాసులు సరిగా జరగట్లేదు, వాళ్ళు ఫుడ్ సరిగా తిన్నటువంటి పరిస్థితి ఉన్నది. మిడ్ నైట్ 12 గంటలకు విద్యార్థులు హాస్టల్కి వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. 12 గంటలకు చాలా మంది తినలేదు, ఇప్పుడు కూడా టిఫిన్ చేయనటువంటి పరిస్థితులు కూడా విద్యార్థులు ఉన్నారు. ఇలాంటి క్రమంలో అధికారులు ఎందుకు స్పందించట్లే? ఇక్కడ నలుగురిని సెక్రటరీ ఆఫీస్ కి అటాచ్ చేసినటువంటి సందర్భంలో దాంట్లో ఇద్దరిని మళ్ళీ వెనక్కి పంపారు. అయితే ఇక్కడ ఏం జరుగుతా ఉన్నది, ఇక్కడ వాళ్ళే ప్రేరేపిస్తున్నారా లేకపోతే ఎవరు ప్రేరేపిస్తున్నారు అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. దీని మీద సమగ్రంగా విచారణ చేయాలి. విద్యార్థుల భవిష్యత్తు ఎవరు కూడా ఆడుకోవాల్సినటువంటి అవసరం లేదు. విద్యార్థుల భవిష్యత్తు ఆడుకోవద్దు, విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడొద్దు. వాళ్ళ చదువులు సాఫీగా సాగాలి. వాళ్ళ చదువులు, వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కలలు వాళ్ళ మీద ఆశలు పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ కలల్ని సహకారం చేసుకునే విధంగా ఇక్కడ విద్యను అందించాలి తప్ప మరొకటి కాదు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా, ఇప్పుడు మేము వచ్చాం విద్యాసంఘం, నైట్ మొత్తం విద్యార్థులతో ఉన్నాం, వాళ్ళకి రక్షణ కల్పించాం, గురుకులాకు వచ్చేంత వరకు కూడా మేము ఉన్నాం. కలెక్టరు గారు, పోలీసులు, విద్యార్థి సంఘాలు మీరు కోఆపరేట్ చేసినందుకు ధన్యవాదాలు అని చెప్పారు. ఆ సందర్భంలో మేము వెళ్ళిపోయాం. నైట్ సెక్రటరీ గారు, ఆర్సీఓ గారు ఇక్కడ విచారణ చేశారు, విద్యార్థులతో మాట్లాడారు, స్టాఫ్తో మాట్లాడారు. విద్యార్థులతో ఏం మాట్లాడారు, స్టాఫ్తో ఏం మాట్లాడారు, ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి చెప్పారు, విద్యార్థులకు ఏం న్యాయం చేశారు అనేది కూడా ఇంతవరకు విద్యార్థి సంఘాలకు అడిగితే మాకు చెప్పట్లేదు, మీడియాకు అడిగితే మీడియాని ఎలో చేసినటువంటి పరిస్థితి ఉన్నది. మేము 2 గంటల నుంచి ఇక్కడ కూర్చున్నాం, పర్మిషన్ ఇవ్వండి మేడం, మీరు రండి, ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, లీలా మేడం గారు ఉన్నారు, మీరు వచ్చి మాకు చెప్పండి ఏం జరిగిందనేది చెప్పండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మేడం గారు రారు, రెస్పాండ్ గారు, మేము వస్తామని చెప్పేసి అంటే మాకు పర్మిషన్ ఇవ్వరు. ఇట్లా జరుగుతా ఉన్నది. ఈ రోజు ఏం చెప్తా ఉన్నారు, మీరు పర్మిషన్ తీసుకున్నట్టు సెక్రటరీ కావాలి, సెక్రటరీ పర్మిషన్ తీసుకోండి, ఆర్సీఓ పర్మిషన్ తీసుకోండి అని చెప్తా ఉన్నారు. మీరు చూడండి, ఇది గేటు, గురుకుల గేట్ ఇక్కడ ఉన్నది. ఇక్కడ స్టాఫ్, లేడీస్ స్టాఫ్ ఇక్కడ పనిచేస్తా ఉన్నారు. లేడీస్ స్టాఫ్ పనిచేస్తా ఉంటే వాళ్ళు కార్లు ఇక్కడికి వస్తున్నాయి, బైక్స్ వస్తా ఉన్నాయి, వాళ్ళని డ్రాప్ చేసిపోతా ఉన్నారు. వాళ్ళ హస్బెండ్సే కావచ్చు, వాళ్ళ బ్రదర్సే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళకు మాత్రం ఎలా ఉంది. ఎట్లా ఉంటుందండి?
వాళ్ళు మాత్రం ఎట్లా ఎలా జరుగుతుంది? విద్యార్థుల ఆరోపణ అదే కదా, ప్రిన్సిపాల్ కొడుకు ఇక్కడ 2 రోజులు స్టే చేసిండు అనేది కదా. ఈ రోజు వాళ్ళు 2 రోజులు స్టే చేసిండు, ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళు ప్రధానంగా ఆరోపించినప్పుడు ఈ రోజు స్టాఫ్ కు సంబంధించినటువంటి వాళ్ళని ఎలో చేస్తారు. విద్యార్థుల సమస్యల మీద ప్రశ్నించే వారిని, క్వశ్చన్ చేసే వాళ్ళని, వాళ్ళ హక్కుల కోసం నిలబడేటటువంటి విద్యార్థి సంఘాలని, మీడియాని మాత్రం ఈ రోజు అణిచి చేసేటటువంటి ప్రయత్నం జరుగుతా ఉన్నది. ఇది గురుకులాలు, విద్యా సంస్థలు, ఇది జైళ్ళు కాదని చెప్పి చెప్తా ఉన్నాం. జైళ్ళ మాదిరిగా మారిస్తే ప్రతిఘటన తప్పదు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది విచారణ చేసేంత వరకు కూడా ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంగా మేము పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి ఈ రోజు చెప్తా ఉన్నాం.
ఎవరైతే ఆ విద్యార్థులని తెర వెనుక నుండి వాళ్ళని రెచ్చగొడుతున్నారు విద్యార్థులు అంటూ ఇద్దరిని అయితే హెడ్ ఆఫీస్కి అటాచ్ చేశారు. వాళ్ళు కూడా తమకు ఏ పాపం తెలియదు అంటున్నారు. మేము కూడా రేపటి నుంచి ఆందోళన చేస్తాం ఇక్కడ కాలేజీకి వచ్చి అంటున్నారు. ఏం చెప్తారు విద్యార్థులు?
అయితే వాస్తవంగా గురుకులాలు ఏవైతే ఉన్నాయో అవి పేదలకు విద్యను అందించేటువంటి లక్ష్యంతో మేము తీసుకొచ్చామని చెప్పినటువంటి గత పాలకులు తర్వాత క్రమంలో వాటిని నిర్బంధ క్యాంపులుగా మార్చివేశాయి. అందులో జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితులు ఏంటనేది బయటికి రాకుండా విద్యార్థి సంఘాలను, సామాజిక సంఘాలను ఎవరిని అందులోకి ఇన్వాల్వ్ కానిచ్చేటువంటి పరిస్థితి లేదు. దీనిలో భాగంగానే ఇవాళ అనేకమైన సమస్యలు ముందుకు వస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో 3200 పైగా ఇక్కడ గురుకులాలు నడుస్తూ ఉన్నాయి. 9 లక్షల మంది పిల్లలు చదువుతూ ఉన్నారు. అయినా ఏమి పట్టినట్టుగా విద్యార్థులు ఉరికొయ్యలకు వేలాడుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ప్రాణాలకు తీసుకుంటున్నా కూడా అధికారులు నిర్లక్ష్యం అయితే కనపడతా ఉన్నది. ఓవరాల్గా ఇది బాల్యంలో గురుకులకు సంబంధించినటువంటి ఇది మాత్రం చూస్తూనే ఉన్నాం. దాదాపుగా 4వ తేదీ అంటే వారం రోజులుగా ఇక్కడ విద్యార్థులు ఆందోళన చేస్తూ ఉన్నారు. అయినా అధికారులు మాత్రం మేము విచారణ పేరుతో కమిటీ వేశాం, దాన్ని కొనసాగిస్తున్నాం, తర్వాత మేము వాస్తవాలు వెలికి తీసి చర్యలు తీసుకుంటామని చెప్పారు. కానీ అధికారులు చెప్పినట్టుగా ఇది ఇవాళ వాస్తవ పరిస్థితి అది లేదు. ఇక్కడైతే ఏదైతే ఆమె ప్రిన్సిపల్ గారు ఇక్కడ ఉన్నారో బాధ్యులుగా ఆమెని వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేసి చేతులు దుడుపుకునేటువంటి ప్రయత్నం చేశారు. మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. విద్యార్థులు ఏ ఆందోళన అయితే ఉన్నదో ఆ ఆందోళన నుండి ఇక్కడ ఇది 15 కిలోమీటర్లకు భోజనం చేయకుండా మరి వాళ్ళు పాదయాత్రగా వెళ్ళి విద్యార్థులు వాళ్ళ బాధని అక్కడ వెళ్ళగక్కున్న పరిస్థితి. అయినా నైట్ కూడా దులిపివేసేటువంటి ప్రయత్నమే చేశారు. నైట్ ఏం జరిగిందనేది బయట సమాజానికి తెలియకుండా తొక్కిపట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో భాగంగా మేము ఇక్కడికి వచ్చాము. అయినా ఇప్పటి వరకు ఏ రిపోర్ట్ లేదు. మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే లోపల జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏందనేది సభ్య సమాజానికి తెలియజేయాలి. దీనికి బాధ్యులైనటువంటి వారి పైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది ముఖ్యంగా విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నది. తమ ఏదైతే ఫ్యాకల్టీ ఉందో కళాశాల అధ్యాపక సిబ్బంది కావచ్చు, అధ్యాపకేతర సిబ్బంది కావచ్చు, ఇద్దరి మధ్యన ఒక వర్గ పోరైతే జరుగుతున్నట్లు మాకు కనిపిస్తుంది. వాళ్ళ రాజకీయాలకు విద్యార్థులను పావులుగా చేసుకొని విద్యార్థులను వాడుకోవడం ఖచ్చితంగా వాళ్ళైతే ఖండిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. వాళ్ళ విచారణలో కూడా అదే తేలిందని కూడా విద్యార్థి సంఘాలు అయితే చెబుతున్నారు. ఖచ్చితంగా దీనికి గత రాత్రి అసలు ఏం జరిగింది, లాస్ట్కు చివరికి విద్యార్థుల ఆందోళన ఎటువంటి హామీలు ఇస్తే వాళ్ళు విరమించారనే విషయాన్ని కూడా మాకు ఉన్నతాధికారులు తెలియజేయడం లేదు కూడా వారైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. మొత్తంగా దీనికి ఈ ఉదంతానికి కారకులైన ఎవరిని కూడా ప్రిన్సిపల్ కానీ విద్యార్థినులను తెర వెనుక నడిపించిన వారి ఎటువంటి సిబ్బంది అయినా కూడా వారందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని వారైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితి.